Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. గత వారం దేశీయ అంతర్జాతీయ మార్కెట్లలో గణనీయమైన హెచ్చుతగ్గులు కనిపించాయి. అయితే ఈరోజు దేశంలో బంగారం వెండి ధరలు పెరుగుదల ప్రారంభమైంది. అయితే గత వారం చివరి ట్రేడింగ్ రోజు శుక్రవారం బంగారం రేటు ఔన్స్కు నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ అరవై డాలర్లకి చేరుకుంది. వెండి కూడా ఔన్స్కు డెబ్బై ఏడు పాయింట్ ఐదు వందల ఇరవై ఐదు డాలర్ల వద్ద ముగిసింది. అయితే నిన్న ఎంసీఎక్స్లో బంగారం ధర ఒకటి పాయింట్ పదహారు శాతం పెరిగి పది గ్రాములకు లక్ష యాభై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకు చేరుకుంది. వెండి ధరలు రెండు పాయింట్ తొంభై మూడు శాతం పెరిగి కిలోగ్రాముకు రెండు లక్షల యాభై ఏడు వేల రెండు వందల పది రూపాయలకు చేరుకున్నాయి. ప్రస్తుతం ధరలు పెరుగుతున్నప్పటికీ ఈ ఉదయం మార్కెట్ ప్రారంభమైనప్పుడు చాలా ఎక్కువ పెరుగుదల నమోదైంది. ఎంసీఎక్స్ ఎక్స్చేంజ్లో సాయంత్రం ట్రేడింగ్లో బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయి. అయితే ధరలు వాటి గరిష్ట స్థాయిల కంటే కొంచెం తక్కువగా ఉన్నాయి. వెండి ఎంసీఎక్స్ ఫ్యూచర్స్ రెండు పాయింట్ ఆరు శాతం పెరిగి కిలోకు రెండు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై ఒక్క రూపాయి వద్ద ట్రేడ్ అవుతుంది. గోల్డ్ ఎంసీఎక్స్ ఫ్యూచర్ పది గ్రాములకు ఒకటి పాయింట్ రెండు శాతం పెరిగి ఒక లక్ష యాభై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయల వద్ద ఉన్నాయి. ఇక ప్రస్తుతం ఫిబ్రవరి పదో తేదీన దేశీయంగా బంగారం వెండి ధరలు మళ్లీ స్వల్పంగా పెరిగాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద ఉండగా, అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక కిలో వెండి ధర మూడు లక్షల ఒక వంద రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక అలాగే విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల డెబ్బై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల పది రూపాయల వద్ద కొనసాగుతోంది. అలాగే ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద కొనసాగుతోంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఆరు వేల ఐదు వందల పది రూపాయల వద్ద కొనసాగుతోంది.
ఇక అలాగే బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద కొనసాగుతోంది. అయితే పైన పేర్కొన్న బంగారం, వెండి రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. రోజులో పెరగవచ్చు, తగ్గవచ్చు లేదా స్థిరంగా కొనసాగవచ్చు. బంగారం, వెండిని కొనుగోలు చేసే సమయంలో ధరను తెలుసుకొని వెళ్ళడం మంచిది. అయితే ఈ ధరలు నిన్నటి నుంచి నమోదైనవి మాత్రమే. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి పది గంటల మధ్య తాజా రేట్లు మళ్ళీ అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.